విశ్వాన్ని సృష్టించడం పూర్తి చేసిన బ్రహ్మదేవుడు యోగ నిద్రలోకి వెళ్ళిపోయారు. అప్పుడు somakasura అనే రాక్షసుడు పవిత్రమైన నాలుగు వేదాలను దొంగలించి సముద్ర గర్భంలో దాక్కున్నారు. పూర్వం సత్యవ్రత అనే ఒక రాజు నదిలో జలదర్పణం చేస్తూ ఉండంగా ఒక చిన్న చేప పిల్ల ఆయన చేతిలో పడింది. ఈ చేపను కుండలో వేస్తే కుండంత పెద్దదిగా, సరస్సులో వదిలితే సరస్సంత పెద్దదిగా, ఆఖరిగా మహాసముద్రంలో వదిలిపెట్టిన అది సముద్రమంత పెద్దదిగా మారిపోయింది. శ్రీ మహావిష్ణువు వారు చెప్పినట్లుగానే బీభత్సమైన ప్రళయంలో ఒక పెద్ద పడవ వచ్చింది. అప్పుడు సత్యవ్రతుడు మహర్షులతో పాటు అనేక ఆయుర్వేద మూలికలను తీసుకొని హాయ్ హలో నమస్తే, welcome to our channel Aalaya yatra. నేను మీ Sivavaraprasad. లాస్ట్ వీడియోలో మనం పరమేశ్వరుడి జటాజూటం నుండి పుట్టిన వీరభద్ర స్వామి వారి చరిత్రనైతే తెలుసుకున్నాము. ఆ వీడియో ఎవరైనా చూడకపోయింటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేయండి. ఇవాల్టి వీడియోలో మనం శ్రీ మహావిష్ణువుని దశావతారాలలో మొట్టమొదటిదైన మత్స్యావతారం యొక్క పూర్తి చరిత్రనైతే తెలుసుకోబోతున్నాము. సో వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక ముఖ్యమైన విషయం, ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, అప్పుడే పూర్తిగా అర్థమవుతుంది. ఓకేనా? Let's start our video. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యర్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఈ పవిత్రమైన శ్లోకాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడితో బోధించారు. దీని యొక్క అర్థం ఏమిటంటే, ఎప్పుడైతే ధర్మం గతి తప్పి అధర్మం పెరిగిపోతుందో అప్పుడు ధర్మాన్ని రక్షించి దుష్టుల్ని అంతం చేసి ధర్మస్థాపన చేయడం కోసం ప్రతి యుగంలో నేను అవతరిస్తాను అని చెప్తారు. ఇలా ఈ విధంగా దుష్ట శిక్షణ, సృష్టి రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు తన దశావతారాలలో మొట్టమొదటి అవతారం ఎత్తవలసిన సమయం రానే వచ్చింది. అది సత్యయుగం. ఎప్పటిలాగే బ్రహ్మదేవుడు ఉదయం పూట విశ్వాన్ని సృష్టించి రాత్రిపూట యోగ నిద్రలోకి వెళ్ళిపోతారు. ఎప్పుడైతే బ్రహ్మదేవుడు యోగ నిద్రలోకి వెళ్తారో అప్పుడు ఒక పెద్ద ప్రళయం వచ్చి విశ్వం మొత్తం అంతమైపోతుంది. ఇక్కడ మీరు గుర్తించవలసింది ఏమిటంటే కల్పం. కల్పం అనగా బ్రహ్మదేవుని జీవితంలో ఒక రోజు. ఆ ఒక్క రోజు మన మానవులకి నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు. ఈ విధంగా బ్రహ్మదేవుడు యోగ నిద్రలోకి వెళ్ళినప్పుడు ఒక పెద్ద ప్రళయం వచ్చి విశ్వం మొత్తం అంతమైపోగా మళ్ళీ ఉదయం అవ్వంగానే కొత్త యుగం మొదలై స్వామివారు విశ్వాన్ని సృష్టించడం మొదలు పెడతారు.
ఇది ఒక నెవర్ ఎండింగ్ ప్రాసెస్. ఇలా ఒక సైకిల్ లాగా రొటేట్ అవుతూనే ఉంటుందన్నమాట. అలా ఒకానొక రోజు బ్రహ్మదేవుడు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం మరియు అథర్వవేదం అని పిలువబడే నాలుగు పవిత్రమైన వేదాలను ఉపయోగించి మొత్తం సృష్టిని, జీవరాశుల్ని సృష్టించి మళ్ళీ యథావిధిగా యోగ నిద్రలోకి వెళ్ళిపోయారు. ఇలా బ్రహ్మ యోగ నిద్రలో ఉన్నారన్న విషయం తెలుసుకున్న somakasura అనే రాక్షసుడు వేదాలు తన వద్ద ఉంటే విశ్వాన్ని మరియు జీవరాశులను తనకు నచ్చినట్లుగా సృష్టించుకోవచ్చు అనే అసుర బుద్ధితో ఎవరూ లేని సమయం చూసి బ్రహ్మ వద్ద ఉన్న ఆ నాలుగు వేదాలను దొంగలించి సముద్ర గర్భంలో దాక్కున్నాడు. ఈ రాక్షసుడి చర్యల వల్ల ధర్మం గతి తప్పింది. తద్వారా శ్రీ మహావిష్ణువు దుష్టుల్ని శిక్షించి ధర్మస్థాపన చేయడం కోసం తన దశావతారాలలో మొట్టమొదటిదైన మత్స్యావతారం ఎత్తవలసిన సమయం వచ్చింది. కానీ ఆ మహాప్రళయం రావడానికి ఇంకా కొంతకాలం ఉంది. కావున స్వామివారు సత్యవ్రత అనే తన భక్తుడిని ఈ ధర్మస్థాపనకి ఎంచుకున్నారు. పూర్వం ద్రవిడ రాజ్యాన్ని ఈ సత్యవ్రత అనే రాజు పరిపాలిస్తూ ఉండేవారు. ఆయన చాలా నీతిమంతుడు. తన రాజ్యంలో అధర్మానికి చోటు లేకుండా ఎంతో న్యాయబద్ధంగా పరిపాలించేవారు. ఇతను ఒక విష్ణు భక్తుడు. అనుక్షణం విష్ణునామాన్నే జపిస్తూ ఉండేవారు. ఒకసారి సత్యవ్రతుడు కృతమాల అనే నదిలో జలదర్పణం చేస్తూ ఉండంగా తన చేతిలోకి ఒక చిన్న చేప పిల్ల వచ్చింది. అప్పుడు ఆ రాజు ఇదేదో తెలియకుండా వచ్చేసింది అని ఆ చేపని మళ్ళా నీళ్ళల్లోకి వదిలిపెట్టగా ఆ చేప మళ్ళీ ఆయన చేతిలోకి వచ్చి మానవ స్వరంతో, ఓ రాజా, నన్ను ఈ నదిలో వదిలేయద్దు, ఎందుకంటే ఇక్కడ పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, అవి నన్ను చంపి తినేస్తాయి, కావున నువ్వు నన్ను రక్షించు అని కోరగా సత్యవ్రతుడు ఆశ్చర్యపోయి, అదేంటి ఒక చేప మాట్లాడుతోంది, ఇదేదో విచిత్రమైన చేపగా ఉందే అని ఆ చేపను ఒక చిన్న కుండలో వేశారు. వెంటనే ఆ చేప కుండంత పెద్దదిగా మారిపోయింది. సరే అని ఆ రాజు చేపను సరస్సులో వదలగా ఆ చేప సరస్సంత పెద్దదిగా మారిపోయింది. ఈసారి ఆ రాజు చేపను నదిలో వదిలిపెట్టగా ఆయన చూస్తూ ఉండంగానే ఆ చేప నదంత పెద్దదిగా మారిపోయి, నా శరీరం ఈ నదిలో సరిపోదు, దయచేసి నన్ను మరొక ప్రదేశానికి తీసుకుని వెళ్ళండి రాజా అని చెప్పగా సత్యవ్రతుడికి ఒక క్షణం అసలు ఏమి జరుగుతుందో అర్థం కాక ఇదేదో కొంచెం విచిత్రమైన చేపగా ఉందే అని చెప్పి ఒక పెద్ద మహాసముద్రంలో ఆ చేపను వదిలిపెట్టగా అది ఎవరు ఊహించుకోనంత తన మత్స్య శరీరాన్ని సముద్రమంత పెద్దదిగా మార్చుకుంది. ఇది చూసిన ఆ రాజు చిరునవ్వుతో, ఎవరు నువ్వు? నాకు తెలిసి నువ్వు సాధారణమైన చేపవైతే కాదు, ఎందుకు నా వద్దకు వచ్చి నన్ను పరీక్షిస్తున్నావు? నాకు ఎందుకో నువ్వు నా ప్రభువు శ్రీ మహావిష్ణువు వారే అని అనిపిస్తోంది, దయచేసి మీ నిజ రూపాన్ని చూపించండి అని కోరగా అప్పుడు స్వామివారు బంగారు రంగు చేప నుండి మత్స్యావత రూపంగా మారి సత్యవ్రతుడికి దర్శనమిచ్చారు. ఈ అవతారంలో స్వామివారి సగం శరీరం మానవ రూపంలోను మిగతా సగం శరీరం మత్స్యం అనగా చేప రూపంలోనూ ఉంటుంది.
ఈ రూపంలో స్వామివారు నాలుగు చేతులను ధరించగా అందులో మొదటి రెండు చేతులలో శంకుచక్రాలని, మరొక రెండు చేతులలో గద మరియు పద్మాన్ని పట్టుకొని ఉంటారు. ఈ బ్రహ్మాండమైన రూపాన్ని చూసిన సత్యవ్రతుడు స్వామివారికి నమస్కరించి, మీ దర్శన భాగ్యాన్ని నాకు అందించినందుకు ధన్యవాదములు ప్రభు, అలాగే మీ రాకగల కారణం ఏమిటి అని అడగగా, అప్పుడు స్వామివారు సత్యవ్రతుడితో, మరొక ఏడు రోజులలో ఒక మహాప్రళయం రాబోతోంది. ఈ ప్రళయం వల్ల విశ్వం మొత్తం మునిగిపోయి మరొక కొత్త యుగం మొదలవుతుంది. కావున నువ్వు సప్తవృషులైన ఆత్రి, భరద్వాజ, గౌతమ, జమదగ్ని, కశ్యప, వశిష్ఠ మరియు విశ్వామిత్రుల వారి మార్గదర్శకత్వంలో అన్ని రకాల విత్తనాలను, మూలికలను సేకరించి పెట్టుకో. సరిగ్గా ఏడవ రోజున ఆ ప్రళయకాలంలో భూమి ఇంకా మునిగిపోతుంది అన్న సమయంలో ఒక పెద్ద పడవ నీకు కనిపిస్తుంది. నువ్వు ఆ మహాప్రళయాన్ని చూసి ఏమాత్రం భయపడకుండా సప్తవృషులతో కలిసి ఆ మూలికలను తీసుకొని నువ్వు కూడా ఆ పడవలోకి ఎక్కే. ఏమాత్రం కంగారు పడద్దు, నేను మీకోసం సముద్రంలో ఎదురు చూస్తూ ఉంటాను. మీరు నన్ను చూడంగానే వాసుకి అనే పాముని దారంగా ఉపయోగించి నా కొమ్ముకు కట్టేసేయండి, మిగతాదంతా నేను చూసుకుంటాను అని చెప్పి సత్యవ్రతుణ్ణి ఆశీర్వదించి స్వామివారు అక్కడ నుండి అదృశ్యమయ్యారు. దాంతో సత్యవ్రతుడు ఆరు రోజుల పాటు ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీ మహావిష్ణువు నామాన్ని జపిస్తూ ధ్యానం చేశారు. ఇక స్వామివారు చెప్పిన ఆ ఏడవ రోజు రానే వచ్చింది. ఆకాశమంతా నల్లటి మబ్బులతో ఉరుములు మెరుపులతో విజృంభించింది. ఆ రోజు వీసిన గాలికి పెద్ద పెద్ద చెట్లు వేర్లతో సహా లేచి వచ్చేసింది. ఈ ప్రళయ వర్షపు చినుకు శివతాండవాన్ని తలపిస్తోంది. ఈ విధ్వంసమంతా పక్కన నిలబడి చూస్తున్న సత్యవ్రతుడికి మహాప్రళయం అంటే ఇంత భీకరంగా ఉంటుందా అని ఆలోచిస్తూ విష్ణునామాన్ని స్మరిస్తూ స్వామివారు చెప్పిన పడవ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతలో బీభత్సమైన అలలు మరియు వేగవంతమైన ఈదురుగాలుల మధ్యలో శ్రీహరి చెప్పిన పడవ వచ్చింది. అప్పుడు వెంటనే స్వామివారు చెప్పిన అన్ని రకాల విత్తనాలను, ఆయుర్వేద మూలికలను మొదట పడవలోకి ఎక్కించి సప్తవృషులు అలాగే సత్యవ్రతుడు ఆ పడవలో కూర్చొని స్వామివారిని స్మరిస్తూ ఉన్నారు. ఇక కొద్ది క్షణాలలోనే మొత్తం విశ్వం చిమ్మ చీకటిగా మారిపోయింది. ఇంతలో శ్రీ మహావిష్ణువు వారు పెద్ద చేప రూపంలో కనిపించంగానే సత్యవ్రతుడు వాసుకి పామును తాడుగా ఉపయోగించి చేప కొమ్ముకు మరియు పడవకు కట్టివేశారు. అక్కడ ఎగిసిపడుతున్న అలల నుండి సత్యవ్రతుణ్ణి, సప్తవృషులను రక్షించడానికి స్వామివారు తన రెక్కలను పడవకు అడ్డంగా పెట్టి కాపాడుతూ ఉన్నారు. చివరికి సత్యవ్రతుణ్ణి, సప్తవృషులని సురక్షితమైన ప్రదేశంలో స్వామివారు దాచారు. ఇక ప్రళయకాలం పూర్తయి కొత్త యుగం మొదలవ్వడానికి కొంత సమయం మాత్రమే ఉంది.
కానీ స్వామివారు చేయవలసిన పని ఒకటి మిగిలిపోయింది. అదే ధర్మరక్షణ, దుష్ట శిక్షణ. ఈ పనిని పూర్తి చేయడానికి స్వామివారు మత్స్యావతార రూపంలో ఒక్కసారిగా ఆ సముద్ర గర్భంలోకి దూకగా అక్కడ somakasura నాలుగు వేదాలను పట్టుకుని కూర్చొని ఉన్నాడు. ఆ రాక్షసుని చూసిన వెంటనే స్వామివారు దాడి చేశారు. somakasura తన శక్తులన్నీ ఉపయోగించినా సరే ఏమాత్రం ఫలితం లేకుండా పోయింది. ఈ సముద్రంపై ప్రళయం తాండవం చేస్తుంటే సముద్ర గర్భంలో స్వామివారు బీభత్సాన్ని సృష్టిస్తున్నారు. ఇక చివరికి స్వామివారు తన సుదర్శన చక్రాన్ని ఉపయోగించి somakasura ని సంహరించి ధర్మస్థాపన చేశారు. ఇంతలో బ్రహ్మదేవుడు నిద్ర లేవంగానే స్వామివారు ఆ నాలుగు వేదాలను బ్రహ్మదేవునికి అప్పగించి విశ్వాన్ని సృష్టించడం మొదలు పెట్టమని ఆదేశించారు. అలాగే శ్రీ మహావిష్ణువు వారి వరం కారణంగా సత్యవ్రతుడు తరువాతి యుగంలో వైవస్వతమను అనే పేరుతో సూర్య భగవానుడికి కుమారుడుగాను మరియు ఆ యుగంలో మొదటి మానవుడుగాను జన్మించారు. ఇది శ్రీ మహావిష్ణువుని మొట్టమొదటి అవతారమైన మత్స్యావతారం యొక్క పూర్తి చరిత్ర. ఇదండి వాటి వీడియో. వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీకు ఈ వీడియోలో ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా కమెంట్స్తో తెలియజేయండి, నేను మీకు పక్కా రిప్లై ఇస్తాను. మరొక ముఖ్యమైన విషయం, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అవును, రీసెంట్గా మనం కాంతారా చాప్టర్ వన్ అలాగే టూ ఇయర్స్ బ్యాక్ వచ్చిన కాంతారా మూవీని ఆల్మోస్ట్ అందరూ చూసే ఉంటారు. అందులో గులిగా అలాగే పంజుర్లి అనే దైవాల గురించి, భూతకోళ అనే పండుగ గురించి ఎంతో అద్భుతంగా చూపించారు. ఈ యొక్క చరిత్ర ఎంతో అద్భుతంగా మరియు చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆ చరిత్రను మన నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. అంతవరకు మీ Sivavaraprasad సైనింగ్ ఆఫ్.